ఆళ్లగడ్డ ఎద్దుల పాపమ్మ స్కూల్ వద్ద ఉద్రిక్త వాతావరణం. అభ్యర్థి లేనిదే అనుమతులు లేవంటూ భూమా విఖ్యాత్ రెడ్డి వాహనాన్ని అడ్డుకున్న పోలీసులు. అదే సమయంలో వైసీపీ అభ్యర్థి బాబాయ్ వాహనం అక్కడికి రావడంతో మరింత ఉద్రిక్త వాతావరణం నెలకొంది. డీఎస్పీతో వాగ్వాదానికి దిగిన ఇరుపార్టీ నేతలు కేంద్ర బలగాల జోక్యంతో సర్దుబాటైన పరిస్థితి.
నేను హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను. నాకు క్రియేట్ చేయాలని నేను all positive for I'm going to win tomorrow.
బాండి బాండి
నేను సింగిల్ వెహికల్ నేను వెళ్ళిపోతాను. డిగ్నిఫైడ్ గా మా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నన్ను డిగ్నిఫైడ్ గా మాట్లాడమంటున్నారు మీరు. కుక్క తోక వంకర
మేము మాట్లాడతాం.
చెప్పిందంటూ నేను వింటున్నా. మీరు కుక్క తోక వంకర అంటే కాదు కాదు sir, sir, with all due respect sir, నేను మీకు పొద్దు నుంచి రెస్పెక్ట్ ఇస్తున్నా. మీరు ఈ రోజు నన్ను వచ్చి కుక్క తోక వంకర అంటే ఏం సార్ అర్థం? అంటే నన్ను నన్ను కుక్క అంటున్నారా? I you trying to call me dog? మరి మరి కుక్క తోక వంకర అంటే ఏంటి sir? What you mean by that? అది సరే సార్, మీరు అన్నదానికి నేను మిమ్మల్ని అడుగుతున్నా, కుక్క తోక వంకర అంటే ఏంటి సార్? మార్నింగ్ నుంచి ఒక్క అబ్జెక్షన్ అన్న నా తరపు నుంచి వచ్చిందా? ఒక్క అబ్జెక్షన్ లే లే, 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 లే. మార్నింగ్ నుంచి మొత్తం కోఆపరేట్ చేస్తున్నా. సిఐ గారు ఉండండి, సిఐ గారు కుక్క తోక వంకర ఏంటండి? కుక్క తోక వంకర ఏంటండి నాకు చెప్పండి. నేను నేను తీసుకున్నాను. అవును సార్, ఇప్పుడు వాళ్ళని ఆపితే వాళ్ళు ఏమంటారు? వాళ్ళు కూడా మమ్మల్ని చూపిస్తున్నారు కదా.
మీరు వెళ్తున్నారా లేదా?
మా వాళ్ళని పలకరించుకోవాలి కదా. ఎందుకు ఎందుకు మంచిది కాదు? ఎందుకు మంచిది కాదు? అలాంటే వాళ్ళు లోపల వెళ్ళి తిట్టొచ్చు, వాళ్ళు బెదిరియచ్చు. మేము మేము పక్కకు మేము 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 లాభం వేయడం లేదు. మీరు చెప్పినట్లంతా వింటున్నాము లేదా? దిగమని దింపమని దింపినాం బండి.
పోయి రాండి, మళ్ళీ రాండి ఒక పది నిమిషాల తర్వాత. ఎందుకు వాళ్ళు మళ్ళీ మరి మా మీద మర్యాద పెడతారు.
ఇప్పుడు మా వాడు
మీరు
మీ మర్యాద పెట్టి మీరు పక్కనే ఉండరు కదా. వాళ్ళని పంపించండి, వాళ్ళని పంపించండి ముందు. ఇప్పుడు వాళ్ళతో మీకు లేదు లేదు, వాళ్ళ ముందు పంపించండి సార్.
ఇస్తాము, మీరు రండి.
మేము కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
పంపి.
పోలీస్.